ఐపీఎల్ 2024 సీజన్ ప్రారంభానికి ముందు గుజరాత్ టైటాన్స్ను వీడి ముంబై ఇండియన్స్ పంచన చేరిన హార్దిక్ పాండ్యాపై అతని మాజీ ఫ్రాంచైజీ అభిమానులు పీకల దాకా కోపాన్ని పెంచుకున్నారు. అది కాస్త నిన్నటి మ్యాచ్లో నిరూపణ అయింది. మ్యాచ్ ప్రారంభం నుంచి వ్యంగ్య కామెంట్లతో హార్దిక్ చుక్కలు చూపించిన గుజరాత్ ఫ్యాన్స్ ఒక దశలో దుర్భాషలాడదాకా వెళ్లారు. కొందరేమో హార్దిక్ బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తుండగా ఖాళీ బాటిల్స్ విసిరేశారు. అయితే అసలు ఇంకొక పెద్ద విషయం జరిగింది ఏంటి అంటే, నిన్న మ్యాచ్ మధ్యలో ఒక కుక్క పిల్ల దారి తప్పిపోయిందో మరి ఇంకేం జరిగిందో తెలియదు కానీ కుక్క ఎంటర్ అయింది. కుక్క ఎంటర్ అవ్వగానే అభిమానులు ఒక్కసారిగా హార్దిక్ హార్దిక్ అంటూ కేకలు పెట్టడం మొదలుపెట్టారు. మాజీ అభిమానులు తనను టార్గెట్ చేయడంతో హార్దిక్ ఒకింత కలత చెందాడు. ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అంటూ చుట్టుపక్కల మైదానం అంతా కూడా చూశాడు. అయితే ఇక కుక్క మైదానంలో చక్కర్లు కొడుతూ హార్దిక్ వచ్చినప్పుడు అభిమానుల అరుపులు శృతిమించాయి. దీనికి సంబంధించిన ప్రస్తుత ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే ఇది చూసిన చాలామంది హార్దిక్ పాండ్యా అభిమానులు ఏంటిది ఇంతలాగా అవమానిస్తారా? ఐపీఎల్లో ఒక ఫ్రాంచైజీ నుంచి ఇంకొక ఫ్రాంచైజీకి వెళ్ళడం చాలా కామన్, అలా అని మీరు కుక్కతో పోలుస్తున్నారా అంటూ మరికొంతమందినేమో కుక్కతో ఎందుకు పోలుస్తున్నారు, అది విశ్వాసంగా ఉంటుంది అంటూ చాలా రకాల కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే ఇదంతా చూస్తున్నట్టయితే హార్దిక్ పాండ్యాకు ఒక రకంగా అవమానం అని చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.